Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, janasena ఎమ్మెల్యే bolishetti srinivas కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు సార్. అంటే నాకు ప్రాణహాని ఉంది, అది కూడా టీడీపీ వాళ్ళ దగ్గర నుంచి, టీడీపీ వాళ్ళు నన్ను చంపేస్తారంటూ కామెంట్స్ అయితే చేస్తున్నాడు. సో ఎందుకు ఎటువంటి కామెంట్స్ చేస్తున్నారు, ఏం జరిగింది టీడీపీకి janasena కు మధ్య, మరి దీనికి సంబంధించి ఏం వివరాలు ఉన్నాయి సార్?
యా బొలిశెట్టి శ్రీనివాస్ ఒక సంచలనానికి తరలేపాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్డీఏలో ఆల్రెడీ గందరగోళాలు జరుగుతున్నాయి. janasena మీద తెలుగుదేశం దాడులు అనేక చోట్ల జరిగాయి, జరుగుతున్నాయి. మనం పిఠాపురం చూసాము. పిఠాపురంలో నాగబాబు వెళ్ళినప్పుడు అక్కడ తెలుగుదేశం వాళ్ళ మీద దాడులు జరగడం, అక్కడ వర్మని పోలీస్ స్టేషన్లోకి అలో చేయకపోవడం, సో ఆయన ఎస్పీ మీద కూడా కంప్లైంట్ ఇచ్చి ఎస్పీ ఇంకా వైసీపీ కంట్రోల్లో ఉన్నాడని చెప్పడం, ఇవన్నీ కూడా మనం చూసాం. అట్లాగే తెలుగుదేశం వాళ్ళే తెలుగుదేశం వాళ్ళని చంపుకున్న లేటెస్ట్ ఎగ్జాంపుల్ కూడా ముప్పవరపు వీరయ్య చౌదరి ఒంగోలు, ఆయన ఒంగోలులో ఎలా చంపారో మనం చూసాం. దాని వెనక తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కూడా స్టోరీ. అంటే జ ఎన్డీఏలో మామూలుగా ఏమవుతుందంటే ఒక మూడు పార్టీలు కలిసి అధికారాన్ని పంచుకుంటున్నప్పుడు ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు గత ఐదేళ్లుగా వైసీపీ వాళ్ళ దగ్గర దెబ్బలు తినడం ఇవన్నీ జరిగాయి. తెలుగుదేశంలోకి ఇండిపెండెంట్గా వాళ్ళకి వన్ థర్టీ ఫైవ్ సీట్స్ రావడం, దానివల్ల వాళ్ళు ఆవురావురని ఉంటారు. వనరుల్ని తినేయాలి, పదవులన్నీ తమకే ఉండాలి, గవర్నమెంట్ ఆఫీసులు అన్ని చోట్ల తమ పనులే జరగాలి, ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా తామే డామినెంట్గా ఉండాలి, ఇవన్నీ వాళ్ళకు ఉండడంలో ఆశ్చర్యం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇండిపెండెంట్గా వన్ థర్టీ ఫైవ్ సీట్స్ రావడం అనేది. janasena తీసుకున్నదే ఇరవై ఒక సీట్లు, అదే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో వచ్చింది. కనీసం ఒక ముప్పై సీట్లు వచ్చి పైన ఉంటే తెలుగుదేశం janasena మీద ఆధారపడి ఉంటే janasena కొంత వెయిట్ పెరుగుండేది. ఇప్పుడు ఏంటంటే ఏ రకంగానూ తెలుగుదేశం janasena మీద ఆధారపడి లేదు. ఓన్లీ చంద్రబాబుకి ఒక భయం ఉంది, ఒంటరిగా నేను మళ్ళీ జగన్ మీద గెలవలేను అని చంద్రబాబు janasena మీద డిపెండ్ అయి ఉన్నాడు తప్ప కేడర్కి ఆ ఫీలింగ్ లేదు. సో మనం ఎందుకు ఇతనికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, పవన్ కళ్యాణ్కి janasena వాళ్ళకి ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది వాళ్ళకు ఉంటుంది. janasena వాళ్ళు ఏంది, వాళ్ళకి పదేళ్ళు పార్టీ పెట్టి పదేళ్లలో వాళ్ళు ఫైట్ చేసుకుంటే ఇప్పుడు అధికారంకి వచ్చింది. అరే అధికారంలోకి వచ్చి మా నాయకుడు డిప్యూటీ సీఎం కనీసం మేము ఇక్కడ అధికారికంగా కార్యక్రమాల్లో కూడా పాల్గొనకపోతే మాకు ఇంకేం మర్యాద ఉంటుంది అన్నది వాళ్ళ పరిస్థితి. సో ఈ దీనివల్ల గొడవలు అనేవి అనేక చోట్ల అయితే జరుగుతున్నాయి. బట్ అవన్నీ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయితే కాలేదు, ఇప్పటివరకు కంట్రోల్లోనే ఉన్నాయి. ఎందుకంటే ఎవరు కూడా అవుట్ ఆఫ్ కంట్రోల్లోకి వెళ్ళడానికి సాహసించే పరిస్థితి లేదు. గొడవలు పడాలి, మళ్ళీ కలిసి ఉండాల్సిందే. దీన్ని మిత్ర వైరుధ్యం అంటారు. అటువంటి ఒక మిత్ర వైరుధ్యంలోనే నడుస్తుంది. అయితే ఇప్పుడు ఫస్ట్ టైము ఈ బొలిశెట్టి శ్రీనివాసు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అదేంటంటే, నన్ను కొంతమంది చంపేసి బై ఎలక్షన్ వస్తే వాళ్ళు నిలబడాలని చూస్తున్నారు, మరో పిఠాపురం చేస్తామంటున్నారు అని కూడా ఆయన అన్నాడు. ఇది రెండు రకాల డ్యామేజింగ్. ఒకటి, ఎవరు చంపాలని చూస్తున్నారు? janasena వాళ్ళు అయితే కాదు, తెలుగుదేశం వాళ్ళే. కానీ ఆయన తెలుగుదేశం అనే మాట వాడలేదు, కానీ ఇండైరెక్ట్గా తెలుగుదేశం వాళ్ళు అన్న సెన్స్తోనే మాట్లాడాడు ఆయన. ఎందుకంటే మరో పిఠాపురం అంటే అర్థం ఏంటి? అక్కడ కూడా తెలుగుదేశం janasena మధ్య గొడవలు జరుగుతున్నాయి. సో ఇక్కడ అదే జరుగుతుంది. సో ఆయన తెలుగుదేశం వాళ్ళు నన్ను చంపేసి బై ఎలక్షన్లో వాళ్ళు పోటీ చేయాలని ఆలోచిస్తున్నారు, ఇది నేను సహించను, నాకు ఎవరో త్యాగాలు చేస్తే నాకు నేను గెలవలేదు, నేను pawan kalyan మా నాయకుడు వల్ల, నా వల్ల నేను చేసిన ఈ నియోజకవర్గానికి చేసిన సేవల వల్లే నేను గెలిచాను అనేది ఆయన అంటున్నాడు. చిన్నగా కొద్దిగా ఆయన బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆయన నైన్టీన్ ఎయిటీ వన్లో యూత్ కాంగ్రెస్తో మొదలైంది ఆయన రాజకీయ జీవితం. యువజన కాంగ్రెస్లో చేరాడు. ఆ తర్వాత నైంటీ నైన్లో తాడేపల్లిగూడెం మున్సిపల్ కౌన్సిలర్గా ఉన్నాడు, ఫ్లోర్ లీడర్గా ఉన్నాడు కాంగ్రెస్ తరపునే. ఫస్ట్లో ఆయన కాంగ్రెస్లోనే ఉన్నాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన టీడీపీలో చేరాడు. టీడీపీలో చేరి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు తాడేపల్లిగూడెం మున్సిపల్ చైర్మన్గా ఆయన పనిచేశాడు. సో ఆయన అప్పటికి కొంత పదవి వచ్చిందని చెప్పచ్చు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జనసేనలో చేరాడు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేనలో చేరి తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యేగా టికెట్ సంపాదించాడు. ఎందుకంటే సీనియర్ రాజకీయ నాయకుడు కాబట్టి బాగా ఈయనకి ఏంటంటే బాగా మాట్లాడగలిగిన టాలెంట్ అవన్నీ ఉంది, సబ్జెక్ట్ మీద పట్టుంది, బాగా మాట్లాడగలడు, ఇష్యూస్ మీద ఒక క్లారిటీ ఉన్న వ్యక్తి. అందుకని pawan kalyan ఆయనకి సీట్ ఇచ్చాడు. కానీ అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో జగన్ వేవ్లో ఈయన కూడా ఓడిపోయాడు. ఓడిపోయినా కూడా janasena తరపున కార్యకర్తగా గట్టిగా పనిచేస్తూ వచ్చాడు. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఆ సీట్ని ఎన్డీఏ జనసేనకు అప్పగించింది, janasena ఈయనకి ఇచ్చింది. దాంట్లో ఆయన సమీప ప్రత్యర్థి కుట్టు సత్యనారాయణ వైసీపీ, ఆయన మీద దాదాపు అరవై రెండు వేల నాలుగు వందల తొంభై రెండు ఓట్ల మంచి మెజార్టీతో గెలిచాడు. సో ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఎనభై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, ఆ నియోజకవర్గాల్లో అనేక రకాల పదవులు చూశాడు, ప్రజలతో అనుబంధం ఉంది. ఇంకోటి కూడా ఆయన మనకి క్యాంపెయిన్ అప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, నేను కానీ నా హామీలు నెరవేర్చలేకపోతే నేను రిజైన్ చేస్తానని కూడా అన్నాడు. సో ఇప్పుడు ఆయన కొన్ని హామీలు అయితే ఇచ్చున్నాడు డెవలప్మెంట్కి సంబంధించి, వాటికి దాన్ని నెరవేర్చాలంటే అధికారుల సహకారం కావాలి, ఈ ప్రభుత్వ సహకారం కావాలి. అది ఆయనకి దొరకట్లే. ఆయనకు అధికారులు ఈయన మాట వినట్లేదు, తెలుగుదేశం వాళ్ళ మాట వింటున్నారు. తర్వాత తెలుగుదేశం కేడర్ కానీ అక్కడ ఉన్న స్థానిక నాయకత్వం కానీ ఈయనకి సపోర్ట్ చేయట్లేదు. సో ఆ ఫ్రస్ట్రేషన్ అనేది కనిపిస్తుంది ఆయనలో. దాంతో కొంత బెదిరింపులు కూడా వచ్చినట్టు చెప్తున్నారు. ఎందుకంటే ఈయన కూడా స్ట్రాంగ్ వాయిస్ ఉన్న వ్యక్తి. సో అవతల వాళ్ళు ఫిజికల్గా బెదిరిస్తున్నారు, నీ సంగతి తేలుస్తాను, నువ్వేమనుకుంటున్నావు, బై ఎలక్షన్ వస్తుంది మేము అనుకుంటే ఇక్కడ అని. బై ఎలక్షన్ అంటే అర్థమేమి, ఆయన చనిపోతేనే కదా బై ఎలక్షన్ రావాలి, లేకపోతే రిజైన్ చేస్తే రావాలి. సో అందుకనే ఆయన ఈ దీన్ని ఓపెన్ చేసేద్దాము, లేకపోతే నాకేమన్నా థ్రెట్ ఉంటుందేమో అన్నట్టుగా ఆయన మాట్లాడాడు అనేది చెబుతున్నారు. దీని మీద pawan kalyan రంగంలోకి దిగబోతున్నాడని, pawan kalyan ఈ ఇష్యూని సాల్వ్ చేయడానికి ట్రై చేయబోతున్నాడని అంటున్నారు. ఆల్రెడీ అక్కడ ఈయనకి కొంత వివాదాస్పదమైన మనిషి అని కూడా పేరుంది. గతంలో కూడా ఈయన అల్లు అర్జున్ విషయంలో అల్లు అర్జున్కి ఫ్యాన్స్ ఎవరు ఉన్నారు, మొత్తం నా మెగా ఫ్యాన్సే కదా అని స్టేట్మెంట్ ఇచ్చాడు. అల్లు అర్జున్కి నెగిటివ్గా కామెంట్ చేశాడు. తర్వాత వితిన్ janasena లో కూడా రెండు వేల ఇరవై రెండులో నాదెండ్ల మనోహర్ మీద కూడా ఈయన ఓపెన్గానే కంప్లైంట్ ఇచ్చాడు. అధినాయకుడిని కలవడానికి ఇక్కడ గుళ్ళో పూజారిలాగా ఈయన అడ్డుపడుతున్నాడు, నన్ను pawan kalyan కలవలేకపోతున్నాను నాదెండ్ల మనోహర్ వల్లే అనేది కూడా ఆయన అప్పట్లో అన్నాడు. అట్లాగే ఆయన తనని సస్పెండ్ చేశారనే వార్తలు పుట్టించ పుట్టిస్తున్నారు కొంతమంది జనసేనకులే. నేను janasena లో భీష్ముడు లాంటి వాడిని, నేను నేను అనుకున్నప్పుడే నేను బయటికి వెళ్తా కానీ నన్ను ఎవరు బయటికి పంపించలేరు అనే మాట కూడా ఆయన వాడాడు. సో ఇలాగా janasena లో ఆయన కొంత విభేదాలు ఉన్నాయి, ఈ తెలుగుదేశం వాళ్ళతో కూడా విభేదాలు ఉన్నాయి. ఈ కాంటెక్స్లో ఆయన మాట్లాడినట్టు అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ janasena తెలుగుదేశం మధ్య విభేదాలకి pawan kalyan యాటిట్యూడ్ కూడా కొంత కారణం. ఎందుకంటే pawan kalyan అనేక సార్లు ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం ఓపెన్గా వాళ్ళకి చెప్పచ్చు, చంద్రబాబుకు లేకపోతే క్యాబినెట్ మీటింగ్లు చెప్పడు. క్యాబినెట్ మీటింగ్లకేమో రెగ్యులర్గా హాజరుగాడు హెల్త్ ఇష్యూస్ వల్ల. కానీ బయట చెప్పడం తిరుపతి విషయంలో కావచ్చు, లడ్డు కావచ్చు, తిరుపతి తొక్కిసలాట కావచ్చు, కాకినాడ పోర్టు కావచ్చు, తర్వాత లా అండ్ ఆర్డర్ విషయంలో కవి ఆమె అనితని మాట్లాడడం కావచ్చు, ఇలా అనేక విషయాల్లో చంద్రబాబుని విరుకును పెట్టే విధంగా ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడిలాగా మాట్లాడడం అనేది ఇబ్బంది. అన్నిటికంటే కూడా అక్కడ వాళ్ళ టెన్ ఇయర్స్ అయిపోయిన సందర్భంగా పార్టీ సమావేశంలో కూడా ఆయన ఏం మాట్లాడాడు, నలభై ఏళ్ళు వయసున్న తెలుగుదేశాన్ని నిలబెట్టడంలో కూడా మనం మన కృషి ఉంది, మనమే నిలబెట్టామన్నట్టుగా ఆయన మాట్లాడాడు. మనం పడిపోయిన వాళ్ళు లేసాము, లేయడం మనం లేయడమే కాకుండా నలభై ఏళ్ళు ఉన్న పార్టీని కూడా నిలబెట్టామన్నాడు. ఇక్కడ చాలా మంది నువ్వు కూడా నిలబెట్టడానికి తెలుగుదేశం నూట ముప్పై సీట్లు వచ్చాయి అనేది వీళ్ళ వైపు నుంచి వచ్చింది. సో